Hi dear students and parents, welcome back to my channel. ఈరోజే జీశాబ్ మరి సీశాబ్కి సంబంధించిన నోటిఫికేషన్ కానీ మరి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మరి CSAB అందరి చూపులు CSAB మీదమ్మా. సీశాబ్లో ఏంటంటే లక్షల్లో సీటు వచ్చినా సీటు వచ్చే అవకాశం ఉంది. CSAB ఎన్ఐటిలో మరి తక్కువ, కానీ సీశాబ్లో అందరికీ సీటు వస్తుంది. మ్యాక్సిమం అందరికీ సీటు వచ్చే అవకాశం అయితే మెండుగా ఉన్నాయి. అవకాశం అని చెప్తున్నా కానీ నేను వచ్చేస్తుంది వచ్చేసిందని నేనేం చెప్పలేదు. అవకాశాలు ఉన్నాయి, బాగా ఉన్నాయి. మరి సీశాబ్లో ఏ కేటగిరీకి ఎంత వస్తుందో ఒకసారి మనం చూసేద్దాం. ప్రతి ఒక్కరు కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. CSAB ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన మరి ఇదే డేటా ఉంటుందో లేదో మనం చెక్ చేద్దాం ఒక్కసారి. మరి CSAB ఓపెన్ కేటగిరీలో చూసినట్టయితే సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హర్యానా పదమూడు లక్షల వరకు కూడా మరి మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రింటింగ్ అండ్ టెక్ మెకానికల్లో పన్నెండు లక్షలమ్మ, మెకానికల్లో పన్నెండు లక్షలు ఉంది. Carpet, civil engineering, industry production ఎనిమిది లక్షలు, మిజోరాం అజ్వాల్ ఏడు లక్షలు. మీరు క్లియర్గా వినండి వీడియోని, కొంతమంది వింటర్లు అసలు వినకుండానే నాకు కాల్ చేస్తున్నారు, that is not correct. మరి వారణాసిలో ఆరు లక్షలు వచ్చి ఏడు లక్షలు చేంజ్ వచ్చింది. ఘని ఖాన్ చౌదరి ఇన్స్టిట్యూట్ ఆఫ్ వెస్ట్ బెంగాల్లో ఏడు లక్షలు, బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆఫ్ క్యాంపస్లో మెకానికల్ ఇంజనీరింగ్ అమ్మ ఏడు లక్షలు చేంజ్ అయితే వచ్చింది. చూడండి వీడియోని చూడకుండా ఐదు లక్షలు వచ్చేసింది. Birla institute of campus civil engineering, electrical engineering, electronics and communication Gurukula Kangri విశ్వవిద్యాలయ ఆరు లక్షలకి అయితే ఏడు ఏడు నాలుగు లక్షల ఏడు వేలకు వచ్చేసింది. మరి గురుకుల కంగ్రీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది. మరి గతిశక్తి బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ నాలుగు లక్షలకైతే వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసింది డేటా. రాజస్థాన్ కానీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇది శ్రీ వైష్ణవిదేవి యూనివర్సిటీ జమ్మూ కత్త Katra Jammu Kashmir, central university of Assam instrumentation and రెండు లక్షల అరవై వేలకు వచ్చేసింది. ఈ విధంగా మరి డేటా అయితే ఉంది. ప్రొడక్షను కంప్యూటర్ ఇంజనీరింగ్ అజ్వాల్లో వచ్చిందమ్మా రెండు లక్షల ముప్పై నాలుగు. ఇది ఓసీకి సంబంధించిన కట్ ఆఫ్. ఇది ఓసీకి సంబంధించిన గతిశక్తిలో విశ్వవిద్యాలయం మెకానికల్ ఇంజనీరింగ్, రైలు ఇంజనీరింగ్ రెండు లక్షలకైతే వచ్చేసింది. ఇక్కడ రెండు లక్షలకు వచ్చేసింది. చూడండి ఒకసారి నీట్గా మనం వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మరి ఏ విధంగా ఉంటుంది G F T I CSAB G F T I cut off ఎలా ఉంది. National institute of advanced manufacturing మరి లక్ష డెబ్భై నాలుగు వేలకు వచ్చేసింది. Shri Mata Vaishnavi electronics and communication వచ్చేసి లక్ష డెబ్భై మూడు వేలకు వచ్చేసింది. స్టూడెంట్ మరి ఈరోజు పది గంటలకైతే ఇప్పుడు వీడియో చేసే టైంకి ఇంకా మనకి రాలేదు, పది గంటలకు వస్తుంది అనుకుంటే. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇది మంచిదమ్మ, దీన్ని మాత్రం వదులుకుంటే అసలు వదులుకోవద్దు. National institute of electronics and information technology Aurangabad లక్ష ఇరవై వేలు అయితే వచ్చింది. కళ్ళు మూసుకుని చేరండి. పాండిచేరి టెక్నాలజికల్ యూనివర్సిటీ లక్ష ఇరవై వేలు డెబ్బైకి వచ్చింది. కళ్ళు మూసుకుని చేరండి. లక్ష స్కూల్ ఆఫ్ తేజ్పూరు పాండిచేరి లక్షకు వచ్చేసింది. మీరు కెమికల్ ఇంజనీరింగు మరి తొమ్మిది లక్ష తొంభై రెండు వేలు పాండిచేరి. ఈ విధంగా మరి కట్ ఆఫ్స్ అయితే ఉండి మిశ్రాలో, ఈ మిశ్రాలో బయోటెక్ వచ్చేసింది. ఇది కూడా చూసింది కంప్యూటర్ సైన్స్ ఆఫ్ క్యాంపస్. ఈ విధంగా కూడా మరి డేటా వచ్చింది. మరి వదులుకోవద్దు ఎట్టి పరిస్థితులు కూడా స్టూడెంట్స్ అనేవాళ్ళు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ మరి వదులుకోవద్దు. All the best student. మరి శ్రీ మాతా బిర్లా వచ్చింది. ఇలా అయోలా మరి రెండు వందల అరవై ఐదు నుంచి ఇది ఆర్కిటెక్చర్, ఆర్కిటెక్చర్తో మనకి పని లేదు కదా. ఇది ఓపెన్ సంబంధించిన స్టూడెంట్. మరి ఈడబ్ల్యూఎస్ కూడా చూద్దాం ఒకసారి. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి చూసినట్టయితే సెంతలంగవాల్ Central Longowal Institute of Engineering Technology chemical engineering పదమూడు లక్షలకు వచ్చింది. అంటే ఈ సంవత్సరము ఇది ఉంటుందా లేదా అనేది తెలియదమ్మా, మనకు తెలియదు, నాకు తెలియదు, నేను కూడా మీలాంటి వాడిని కాబట్టి ఉన్న డేటాని మనం ప్రొజెక్ట్ చేస్తున్నాము. సార్ మీరు పదమూడు లక్షలు వచ్చింది కదా ఇప్పుడు రాలేదని, మరి ఇది కౌన్సిలింగ్ అయిన తర్వాత మనం I'm not responsible. మనము ప్రతిదీ కూడా నమ్మాలి, నమ్మి మనము ముందుకు వెళ్ళాలి, అంతకుమించి మనం ఏం చేయలేము. మరి భవిష్యత్ ఫ్యూచర్ని మనం ఎగ్జాక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రెడిక్ట్ చేయడం అంటే కొంతవరకు ప్రెడిక్ట్ చేయగలం, నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఎట్లా రావచ్చు అలా రావచ్చు అనాలిసిస్ చేయగలం. కానీ హండ్రెడ్ పర్సెంట్ నూటికి hundred one twenty percent predict అయితే చేయలేము. అది Northern Institute Electronics and Communication పన్నెండు లక్షలకు వచ్చింది. ఈ సంవత్సరం మరి పెరగచ్చు తగ్గొచ్చు చెప్పలేము. పదకొండు లక్షలకు వచ్చింది. Shri School of Studies Engineering and Technology ఈ విధంగా మరి పుదుచ్చేరి, జమ్మూ, వదోదర్ గతిశక్తి విశ్వవిద్యాలయం ఐదు లక్షలకు వచ్చేసింది. Central University of Haryana civil engineering instrumentation Central Longowal, ఇది కూడా మంచిది. కొంతమంది స్టూడెంట్స్ వదిలేసుకున్నారు. ఒక స్టూడెంట్స్ అయితే నాకు మెసేజ్ పెట్టాడమ్మా, సార్ నేను ఎన్ఐటీలో సీట్ వచ్చింది, పిఏఎఫ్ కట్టాను, ఇప్పుడు నాకు రిఫండ్ వస్తుందండి. నిన్ను ఎవరు కట్టమన్నారు, కట్టొద్దురా బాబు అంటే నువ్వు చేరితేనే కట్టు, నువ్వు క్యాన్సిల్ చేసుకోమని నేను చెప్తున్నా కదా. అలా కొంచెం పిచ్చి పనులు చేస్తారు, అలా మంచి పద్ధతి కాదు అది, మార్చుకోండి. ఐదు లక్షల ముప్పై ఆరు వేలు అంటే దూరంగా వచ్చినప్పుడు ఆల్రెడీ ఎస్ఐఎఫ్ కట్టేవు, పిఏఎఫ్ కట్టావు, మళ్ళీ పిఏఎఫ్ కట్టిన తర్వాత నాకు కామెంట్లు పెట్టావు నాకు రిఫండ్ వస్తుందా అంటే రిఫండ్ ఎందుకు వస్తుంది, ఆల్రెడీ ఇది ఎట్లా ఉందంటే కాలేజీలో చేరిన తర్వాత కూడా నాకు రిఫండ్ వస్తుంది అన్నట్టుంది. నువ్వెందుకు నువ్వు ఎందుకు కట్టమన్నారు, ఎవరు కట్టమన్నారు, కొంచెం ఆలోచించండి బుర్ర పెట్టి. తర్వాత మాతా వైష్ణవ జమ్మూ కాశ్మీర్లో బయోటెక్నాలజీ ఐదు లక్షలకు వచ్చేసింది. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆఫ్ క్యాంపస్లో ఈ విధంగా డేటా ఉంది. మూడు లక్షలు, రెండు లక్షలు, ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి మీరు కూడా. రెండు లక్షలు గతిశక్తి, రెండు లక్షల నలభై ఒక్క వేలు బీటెక్ మెకానికల్ ఇంజనీరింగు, రెండు లక్షలు గతి శక్తి విశ్వవిద్యాలయ BTech aviation aviation rail engineering. ఇది స్టూడెంట్స్. మరి లక్ష ఖాన్ గన్ఖాన్ చౌదరి కంప్యూటర్ ఇంజనీరింగు లక్ష అరవై తొమ్మిది వేలకు వచ్చేసింది ఈడబ్ల్యూఎస్. ఇది స్టూడెంట్స్. మరి ఇది సిఆర్ఎల్ ర్యాంక్ మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి. సిఆర్ఎల్ ర్యాంకు పదహారు, Punjab engineering college computer science అమ్మ ఇక్కడ పదహారు వేలకు వచ్చి వచ్చేసింది. ఇది కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ స్లైడింగ్లో వచ్చేసి ఉంటారు. మరి చూద్దాం, ఓబీసీ కూడా చూద్దాం. ఓబీసీ డేటా చూసినప్పుడు Birla institute of off off క్యాంపస్లో మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చి లక్ష ముప్పై తొమ్మిది వేలు వచ్చేసింది. School of studies electrical engineering వచ్చింది, లక్ష పదిహేడు వేలకు ఇది వచ్చేసింది. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ జమ్మూ, మరి స్కూల్ ఆఫ్ స్టడీ ఇంజనీరింగ్ గురుగాస్ విశ్వవిద్యాలయ బిలాస్పూర్ పదకొండు లక్షలు, పదమూడు లక్షలమ్మా సారీ పదమూడు లక్షలు, తొమ్మిది లక్షలు, ఈ విధంగా అయితే డేటా ఉంది. ఎనిమిది లక్షలు mechanical engineering, biomedical instrumentation central వాళ్ళు ఏడు లక్షలు, గతిశక్తి మెకానికల్ ఇంజనీరింగ్ రైలు రెండు ఆరు లక్షలు, ఈ విధంగా మరి స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ తేజ్పూర్ ఐదు లక్షలు, ఈ విధంగా శ్రీ మాతా వైష్ణవ్ సివిల్ ఇంజనీరింగ్ నాలుగు లక్షలు, ఈ విధంగా అయితే మరి వచ్చేసింది. చూద్దాం మరి గురుకుల కంగరి మూడు లక్షల ముప్పై ఐదు వేలు, రెండు లక్షలు వచ్చేసింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, హైదరాబాద్ వదులుకోవద్దు, ఎవరైనా వస్తే పెట్టేసుకోండి. మెటీరియల్ సైన్స్ ఇంజనీర్ రెండు లక్షల యాభై తొమ్మిది వేలకు వచ్చేసింది హైదరాబాద్ని. Electronics and communication off campus రెండు లక్షల నలభై వేలకు వచ్చేసింది. స్టూడెంట్స్ వదులుకోవద్దు ఇలాంటి బ్రాంచెస్ మీరు వస్తే. మరి లక్ష పాండిచేరి టెక్నాలజికల్ యూనివర్సిటీ లక్ష యాభై ఒక్క వేలు, ఈ విధమైన డేటా ఉంది. మిశ్రాలో, రంచీలో క్వాంటిటేటివ్, ఇవన్నీ కంప్యూటర్ ఇంజనీరింగు. అహ్మదాబాద్లో electronics institute institute of infrastructure and research, ఇక్కడ కంప్యూటర్ ఇంజనీరింగ్ లక్షకు వచ్చేసింది. వదులుకోవద్దు మీరు. All the best. మూడు లక్షలు మిశ్రాకి అయితే వచ్చేసి మూడు ముప్పై ఐదు వేలకి మిశ్రాలో computer science, artificial data science నా నలభై మూడు వేలకైతే వచ్చి. మరి ఎస్సీ మరి ఎస్సీ ఎస్టీ ఎస్సీ స్టూడెంట్స్కి ఏ విధంగా వచ్చిందో చూద్దాం ఒకసారి. పన్నెండు లక్షలు అయితే civil engineering civil engineering off campus Birla Assam సిల్చార్లో ఫీమేల్కి agriculture, biomedical engineering north షిల్లాంగ్లో పదకొండు లక్షలకు వచ్చేసిందమ్మా, పది పది లక్షలు. తర్వాత north national institute of food technology food టెక్నాలజీలో తొమ్మిది లక్షలకు వచ్చేసింది. ఎస్సీ స్టూడెంట్స్ ఎస్సీ స్టూడెంట్స్ మనకి పన్నెండు లక్షలు కూడా మీరు హోప్స్ పెట్టుకోవచ్చు. మనం గతిశక్తిలో బీటెక్ సివిల్ ఏడు లక్షలు, స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ తేజ్పూర్, సెంటు లొంగవాలా, బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఐదు లక్షలు, గురుకుల కంగరి, మరి electronics and electrical and electronics ఏడు లక్షలు, ఐదు లక్షలకు చేంజ్ వచ్చేసింది. School of studies engineering and technology నాలుగు లక్షలకు వచ్చేసింది. ఇది ఈ విధంగా నాలుగు లక్షలు. National institute of food technology and ఇది నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు. గతిశక్తి బీటెక్ ఇన్ ఏవియేషన్ ఇంజనీరింగ్ నాలుగు లక్షల ఇరవై ఆరు వేలకు వచ్చేసింది. సెంటర్ ప్రొడక్షన్ నాలుగు లక్షల పద్దెనిమిది వేలకు వచ్చేసింది. ఇది స్టూడెంట్స్ మరి Shri Vaishnav master mathematics and computing Kashmir, ఇది కూడా వెళ్ళండి. మా వైట్ వైష్ణవ వైష్ణోదేవి యూనివర్సిటీ కత్తా కత్రా జమ్మూ కాశ్మీర్ మూడు లక్షల నలభై ఐదు వేలకు వచ్చేసింది. ఇది స్టూడెంట్స్ మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అడ్వాన్స్ రాంచీలో మూడు లక్షల పదివేలకు వచ్చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూడు లక్షలకు వచ్చేసింది. మెకానికల్ ఇంజనీర్ అంటే ఎగ్జాక్ట్గా మరి ఇవి ఈ కట్ ఆఫ్ ఎన్ని సీట్స్ మనకి వేకెన్సీ లిస్ట్ అయితే ఈసారి వచ్చేస్తుంది వచ్చేసింది. పది గంటల తర్వాత వేకెన్సీ లిస్ట్ వచ్చేసింది. వేకెన్సీ లిస్ట్ తర్వాత మనం మాట్లాడుకోవచ్చు ఇంకా డీటెయిల్గా. నేను నైట్ వీడియో చేస్తాను, నేను బయటకు వెళ్తున్నాను కాబట్టి నైట్ వీడియో చేస్తాను. మళ్ళీ వేకెన్సీ లిస్ట్ పది గంటలకు వచ్చింది, అప్పుడు I'm not available. Production మరి రెండు లక్షలు చేంజ్ వచ్చేసింది. Rajasthan international triple I T Bhubaneswar three ఇరవై ఐదు రెండు లక్షల యాభై ఏడు వేలకు వచ్చిందమ్మా ఎస్సీ స్టూడెంట్స్కి. వదులుకోవద్దు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ తేజ్పూర్ రెండు లక్షల యాభై ఒకటి వేలు, triple I T Naya Raipur, triple I T Bhubaneswar, Punjab engineering రెండు లక్షలు చేంజ్ వచ్చింది. అసలు వీటిని అసలు వదులుకోవద్దు, ఎవరు కూడా వదులుకునే ప్రసక్తి లేదు. బిల్లాస్ట్ మిశ్రాలో రెండు లక్షల పద్దెనిమిది వేలకు వచ్చేసింది. ఇది స్టూడెంట్స్ మరి నయా రాయ్పూర్ అన్నాం కదా, ఇది మంచిది, లక్ష డెబ్బై ఆరు వేలకు వచ్చేసింది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇది లాస్ట్లో వచ్చిన వాళ్ళంతా లక్కేనమ్మ, ఇదంతా లాటరీ సిస్టము. కంప్యూటర్ ఇంజనీరింగ్ లక్షకు వచ్చేసింది. ఇది స్టూడెంట్స్ మరి ఎస్టీ కూడా ఒకసారి లుక్ వేద్దాం. ఎస్టీ స్టూడెంట్ చూసినట్టయితే మనం మన దగ్గర డేటా ఉంది. ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే రండి. మెంటర్షిప్ మనం ఇంకా మూడు రోజులు టైం ఉంది కదా, మీరు ట్రై ట్రై చేద్దాం మనం, ఇబ్బంది ఏం లేదు, ట్రై చేద్దాం. నేను గైడెన్స్ ఇస్తాను. మరి సెంట్రల్ వాళ్ళు ఎస్టీ స్టూడెంట్స్ పద్నాలుగు లక్షలకు వచ్చేసింది. Chemical engineering, electrical and electronics పన్నెండు లక్షలకు వచ్చింది. ఈ విధంగా ఎనిమిది లక్షలకి అయితే వచ్చింది. Electronics and communication institute of engineering ఇది ఎనభై ఐదుకి వచ్చింది. షిల్లాంగ్ ఎనభై నాలుగు, ఎనభై మూడు ఆఫ్ క్యాంపస్. ఈ విధంగా డేటా వచ్చింది. డెబ్బై ఏడు మిశ్రా కెమికల్ ఇంజనీరింగ్ ఇలా వచ్చేసింది. అరవై ఆరు లక్షలు. ఛత్తీస్గఢ్ స్వామి వివేకానంద అరవై ఆరు లక్షలు. మనకి ఇదే మీ లైఫ్లో ఇదేనమ్మా లాస్ట్ మళ్ళీ లాస్ట్ ఇదే, ఇక అయిపోయింది, స్టోరీ అయిపోయింది. వెళ్ళి ఏదో ఒక ఎంసెట్ కాలేజీలోనా జారండి, ఎక్కడన్నా జారండి. ఇక్కడ చూడండి, ఇది మంచిదమ్మా అసలు ఇది ఇక్కడ వస్తే జాబ్ వచ్చినట్టు. Institute of chemical technology Mumbai, Indian Oil కా ఒడిశా క్యాంపస్లో కెమికల్ ఇంజనీరింగ్ ఫైవ్ ఇయర్స్ ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేలకు వచ్చేసింది సీటు. ఇది వదులుకోవద్దు. మెస్రా మె నేషనల్ రాంచీలో మె మెటలర్జీ వచ్చింది, ఐదు లక్షలకు వచ్చేసింది. స్టూడెంట్స్ కూడా మరి ఎంసెట్ కాలేజీలో ఇక్కడ పెద్దగా రావటం లేదు కానీ క్యాంపస్ ఇంటర్వ్యూలు, మరి దీనిలో కొద్దిగా హోప్ ఉంది మనకి. ఇక్కడ చూడండి నేషనల్ ఔరంగాబాద్ ఇలాంటి కాలేజీలు మనకి పంజాబ్లో వచ్చినాయి, రాంచీ ఇలాంటివి వచ్చేసినాయి. అవి కూడా మరి నాలుగు లక్షల పన్నెండు వేల ఆరు వందల యాభై రెండుకి అయితే వచ్చేసినాయి. చూద్దాం మరి ఎన్ని. త్రిబుల్ IT Bhubaneswar మూడు లక్షల యాభై ఎనభై తొమ్మిది వేలకు వచ్చింది. ఇలా స్టూడెంట్స్ వచ్చినాయి, చూద్దాం. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూడు లక్షలకు వచ్చేసింది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఇది స్టూడెంట్స్ రెండు వేల రూపాయలు పేమెంట్ చేయండి, టూ థౌజండ్ రూపీస్. మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. లాస్ట్ మీ లైఫ్లో ఇదే పేమెంట్ చేస్తే వెళ్తారా ఎక్కడన్నా, మరి త్రిబుల్ ఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ జేఎఫ్టీ కానీ వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి టూ థౌజండ్ రూపీస్ పే చేసి దీనికి వాట్సాప్కి మనకి స్క్రీన్ షాట్ని షేర్ చేయండి. ఇది స్టూడెంట్స్, this is not మీకు బలవంతం ఏం లేదు, జస్ట్ నేను మన గైడెన్స్ కావాలంటే కూడా మరి వీడియో చేస్తున్నాను. వీడియో చేస్తే మీరు వినటం మాత్రమే, నాతో మాట్లాడలేదు, నాతో మాట్లాడాలి మరి సార్తో గైడెన్స్ తీసుకోవాలనుకుంటే మరి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు అమౌంట్ పంపించండి. ఎందుకంటే అందరూ ఉండరు, మరి రాష్ట్రం మొత్తం చాలామంది స్టూడెంట్స్ నాకు వస్తున్న అందరినీ మరి తట్టుకోవాలంటే ఫ్రీగా పెట్టాను అనుకో చాలామంది కాల్ చేస్తారు. అందుకని మనీ పెడతాం వల్ల నాకు కొంతమంది ఒక వన్ ఇద్దరు వచ్చినా నాకు సరిపోదు, సరిపోదు చాలు. లేకపోతే ఒక వందల్లో వచ్చారంటే నేను హ్యాండిల్ చేయను. ఆల్ the best student, ప్రతి ఒక్కళ్ళు అప్లై చేయండి. మీరు మెంటర్షిప్ చేరినా జరగకపోయినా ఫైనల్ కంక్లూజన్ అప్లై చేయండి, మీకు ఏదో ఒక సీట్ వస్తుంది. All the best, thank you, bye.